Welcome to the open letter. ఇది అందరూ ఆలోచించాల్సిన అంశం. మనందరి దగ్గర వెహికల్ కొన్న ప్రతిసారి road tax వేస్తారు. ఇటీవల ఆ road tax మీద అదనంగా సెస్ కూడా పెంచారు. మరి road tax వసూలు చేసి అదనపు సెస్ కూడా గుంజుకుని మరి ఏం చేస్తున్నట్టు, ఎక్కడికి పోతున్నట్టు, ఎందుకని రోడ్ల నిర్మాణంలో తాత్సార్యం చేస్తున్నట్టు? రోడ్డు నిర్మించండి మహాప్రభో అని జనం రోడ్డును పడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తున్నట్టు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అంతర్జిల్లా రహదారిగా పేరున్న, ప్రస్తుతం పోలవరం జిల్లా ఏజెన్సీకి ముఖద్వారంగా ఉన్న రోడ్డు నిర్మాణం కోసం స్థానికులు ఆందోళనకు పూనుకున్నారు. ఏదో ఆందోళన అంటే నామమాత్రపు ధర్నా చేసి వెనుదిరగడం కాదు, రోడ్డు మీదే బైఠాయించారు, నిరవధిక నిరసన కొనసాగిస్తున్నారు. ఇంత చలిలో కూడా పగలు రాత్రి తేడా లేకుండా అక్కడే తిష్టవేసి తమ ఆగ్రహాన్ని వెలుబుచ్చుతున్నారు. ఎందుకయ్యా అంటే రోడ్డు నిర్మించమని. ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేస్తున్నటువంటి road tax నిధులతో నిర్మించాల్సినటువంటి రోడ్డు నిర్మాణ పనులకు పూనుకోకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. lotha ramarao అనే గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో అంత చలిలో కూడా ఆరు బయట రోడ్డు మీదే బరకాలేసి మరీ నిద్రిస్తూ తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. అయినా ప్రభుత్వానికి చలనం లేదు. కనీసంగా సమస్య పరిష్కరిద్దాం అనే స్పృహ కూడా కనిపించట్లేదు. పోలీసుల్ని ప్రయోగించి ఆందోళన జరగకుండా అడ్డుకుందాం అనే తపనతో ఉన్న ప్రభుత్వ పెద్దలకి అలాంటి అవసరం రాకుండా రోడ్డు నిర్మాణ పనులకు పూనుకుందాం అనే స్పృహ కనిపించడం లేదు. వాస్తవానికి ఆ రోడ్డు 2014 తర్వాత, అంటే రాష్ట్ర విభజన కాలం నుంచి కూడా నిర్మాణం జరిగిన ఆనవాళ్లు లేవు. పుష్కర కాలంగా ఒక రోడ్డు నిర్మాణం జరగకపోతే ఎలాంటి దుస్థితిలో ఉంటుంది? ఏలేశ్వరం, నర్సీపట్నం లాంటి రెండు ప్రధానమైనటువంటి ప్రాంతాలకి నిత్యం వేలాది వాహనాలు ప్రయాణించే మార్గంలో రోడ్డు నిర్మాణం చెయ్యకపోతే అక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా సతమతం కావాల్సి ఉంటుంది? ప్రధానంగా ఏలేశ్వరం, జడ్డంగి, అన్నవరం మధ్య, అంటే Rajavommangi, Addateegala, కొయ్యూరు, వైరామవరం ఇలాంటి అనేకనేక మండల కేంద్రాలకి వెళ్లాల్సినటువంటి రోడ్డు పూర్తి చిన్న భిన్నమైపోయి వర్షం కురిస్తే మొలలోతు నీటిలో వాహనాలు ఈదుకుంటూ కూడా వెళ్లాల్సిన పరిస్థితిలో ఉన్న తరుణంలో జనాలు ఎలా ప్రయాణం చేయాలా? ప్రజల ప్రయాణాల మీద ఏమాత్రం చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు ఒట్టి మాటలతో ఎన్నాళ్ళు గడిపేస్తాయి?
సరిగ్గా 2.5 ఏళ్ల క్రితం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆ రోడ్డు నిర్మాణం కోరుతూ అడ్డంగా గోడ కట్టేసిన అనుభవం కూడా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రోడ్డు నిర్మాణ పనులు సక్రమంగా జరగడం లేదు అంటూ రోడ్డుకు అడ్డంగా గోడ కట్టి కూడా నిరసన తెలియజేశారు. మరి అప్పట్లో గోడ కట్టి నిరసన తెలియజేసినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడుస్తున్న ఆ రోడ్డు పునర్నిర్మాణం మీద ఎందుకని పట్టించుకోలేదు? ఎందుకని ప్రయత్నం చేయలేదు? ఎందుకని నిర్మాణానికి పూనుకోలేదు? ఇదే ఇప్పుడు ఆందోళనకారులు వేస్తున్నటువంటి ప్రశ్న. విపక్షంలో ఉండగా గొంతు చించుకునే రుచి అధికారంలాగా ఆయన రోడ్డు నిర్మాణ పనులన్నీ మూలకి నెట్టేసి కనీసంగా జనం గోడు వినిపించుకోరెందుకు అని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోడ్డు దుస్థితి మీద చాలా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు ఆయనే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి పంచాయతీల పాలనని పడకేస్తున్నటువంటి రోడ్డు నిర్మాణ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదు. సోషల్ మీడియాలో అదిగో ఆ రోడ్డు నిర్మాణానికి ఎంత నిధులు వచ్చాయి, అదిగో పవన్ కళ్యాణ్ ఆదేశంతో అంత మేరకు కదిలించారు అంటూ రకరకాల ప్రకటనలు చేసుకున్నారు. కానీ ఫలితం కనిపించట్లేదు. అందుకే ఇప్పుడు జనం రోడ్డెక్కి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక రోడ్డు మీద ఆందోళన అనుకోవచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అనేక రోడ్లు తీవ్రమైనటువంటి దుర్భర స్థితిలో కనిపిస్తున్నాయి. ప్రయాణికులకి పరీక్ష పెడుతున్నాయి. అనేక రోడ్లలో ఇప్పుడు సాధారణ జనాలు తీవ్రంగా అవస్థలు పడాల్సి వస్తుంది. రోడ్డు ఎక్కాలంటే అమ్మో అనుకునే పరిస్థితి వచ్చేస్తుంది. నిజానికి ఇది చాలా కాలంగా ఉంది. మధ్యలో రోడ్లు అరకొరగా మరమ్మత్తు పనులు చేసి చేతులు దులుపుకున్నారు. రోడ్లు పునర్నిర్మించాల్సినటువంటి ప్రభుత్వం పునర్నిర్మాణ పనులు జోరుకు పోకుండా కేవలం పై పై మెరుగులు దిద్దేసి అంతా బాగుంది అని చెప్పుకునే ప్రయత్నం చేసింది. దాని ఫలితంగా ఇప్పుడు జనం రోడ్డు ఎక్కేటంత వరకు వచ్చింది. మరి ఇప్పుడైనా ప్రభుత్వాలు ఈ సమస్యని గుర్తిస్తాయా? ఇలాంటి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తాయా? సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత తమ మీద ఉంది. ప్రజల నుంచి వసూలు చేస్తున్న పన్నులకి బాధ్యతాయుతంగా జవాబుదారీతనం ప్రదర్శించాలి అనే ఆలోచన చేస్తాయా? ఆ రోడ్ల నిర్మాణ పనులకి పూనుకుంటాయా? ఇదే ఇప్పుడు రోడ్డును పడ్డటువంటి ఉద్యమకారులు, ఆందోళనకారులు వేస్తున్నటువంటి ప్రశ్న. మరి ప్రభుత్వం సమాధానం చెప్తుందా? లేకుంటే అదే రీతిలో జనాల్ని రోడ్డున పడేసి తాము మాత్రం హెలికాప్టర్లో ప్రయాణాలు సాగిస్తూ ఆనందాన్ని గడుపుతూ ప్రజల గోడు మాకు పట్టదు అనే సందేశాన్ని జనానికి పంపిస్తారా? ఆలోచించుకోవాలి. తక్షణమే రోడ్డు సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. మొలలోతు నీటిలో, మొలలోతు గుంతల్లో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి ఆ ప్రజల్ని గట్టెక్కించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందన్నది గుర్తెరగాలి.